విజయనగరము, రాజమండ్రి, అదేవిధంగా మచిలీపట్నము, ఏలూరు, నంద్యాల మెడికల్ కాలేజీలు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో ప్రారంభించి తరగతులు కూడా ఆరంభమయ్యాయి. ఒక్కో మెడికల్ కాలేజీకి నూట యాభై సీట్లు వచ్చాయి. మొత్తం ఏడు వందల యాభై సీట్లు ఎంబీబీఎస్ సీట్లు ఈ రాష్ట్రానికి వచ్చాయి. తర్వాత పాడేరు, పులివెందుల మెడికల్ కాలేజీలు మొత్తం సిద్ధం చేశాక చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారం చేపట్టి పాడేరు, పులివెందుల మెడికల్ కాలేజీలకి నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు యాభై యాభై ఎంబీబీఎస్ సీట్లు ఇస్తే ఆ సీట్లు మాకు వద్దని చెప్పేసి నేషనల్ మెడికల్ కౌన్సిల్ కి లేఖలు రాసి ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల విద్యార్థులకి ఎంబీబీఎస్ విద్య వద్దని చెప్పిన ఏకైక ద్రోహి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఈ రాష్ట్రంలో పేద వర్గాలకి మెడికల్ విద్య ఉండాలి. మెడికల్ కాలేజీ వస్తే వాటికి అనుబంధంగా ప్రభుత్వ హాస్పిటల్ వస్తుంది, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తుంది, ఎక్స్రే నుంచి స్కానింగ్ వరకు రకరకాల మెడికల్ టెస్టులు పేదవాళ్ళకి అందుబాటులో ఉంటాయని భావించి జగన్మోహన్ రెడ్డి గారు ఈ మెడికల్ కాలేజీని ఏర్పాటు చేస్తే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని ప్రైవేటీకరిస్తా ఉంది. ప్రైవేటీకరణ ద్వారా మెడికల్ సీట్లు పెరుగుతాయని ఈ ప్రభుత్వం చెప్తా ఉంది.